ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచ్చిన చదవండి ఇక్కడ అక్కడ ఇంత అవసరం లేదు నాకు కనబడుతుంది చూడగా చెప్పేస్తాను ఇక్కడ ముప్పై ఒకటి కొంత చూడండి కొంతమంది కదా ముప్పై ఒకటి ఏమంది అక్కడ ఏది మళ్ళీ కొంచెం గడ్డి చదవండి ముప్పై ముందు ముప్పై ముప్పై చెప్పండి అలా ముప్పై వేల ముప్పై మాకముంది లోత్య లోతే ఆరు నివసించడానికి భయపడిద్దరికి మార్తో కూడా సో పోయి ఆ పర్వతాల నివసించాను అతడు అతడును అతని ఇద్దరు మాత్రము ఒక గుహలో నివసించింది అట్లాండగా అక్క తన చెల్లితో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చెప్పిన మనతో పోవటకు లోకంలో ఏ పురుషుణాలు లేడు మన తండ్రి ద్రాక్ష మన తండ్రికి రసం త్రాగించి అతనితో క్షేమించి మన తండ్రి వలన సంతానం కొర చెప్పిన రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్ష రసం త్రాగించి తర్వాత అతను పెద్ద కుమార్తె లోపలికెళ్లి తన తండ్రితో క్షేణించను కానీ ఆమె ఎప్పుడు క్షణించను ఎప్పుడు లేచిపోయానో తనకి తెలియదు ఇంకా మరోనాడ అక్క తన చెల్లిని చూసి నిన్న రాత్రి నా తండ్రితో నేను క్షేణించు తిని ఈ రాత్రే అతనికి ద్రాక్షారసం త్రాయించిన తర్వాత నీ లోపలికి వెళ్ళి అతనితో క్షణించను అలా అలాగునా మన తండ్రి వల్ల మనం సంతానం కలిగి చేసుకుందామని చెప్పాను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్ష రసం త్రయించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో చేయించను ఆమె ఎప్పుడు చేయించను ఎప్పుడు లేచిపోయినా అతనికి తెలియదు రైట్ అలాగునా లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వల్ల గర్భవతి వారిలో పెద్దది కుమారుని కానీ మోయాబీ పేరు పెట్టాను పెట్టాను అతడు నేటి వరకు మోయాబీలకు మూల పురుషుడిగా చిన్నది కూడా కుమారుని వానికి పేరు పెట్టాను పెట్టాను అతడు నేటి వరకు అమోనీయులకు మూల పురుషుడిగా హించబడాను అక్కడ నుండి అబ్రహం దక్షిణ దేశంలో తల్లిపోయి చాలు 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 అర్థమైంది ముగ్గురు కదా సువార్త అంటున్నారు నిజమైన దేవుడు అంటున్నారు మళ్ళీ ఆ గ్రంథం ప్రకారము ఒక తండ్రితో ఇద్దరు కూతుర్లు క్షయనించి వారి ద్వారా వంశాన్ని వృద్ధి చేయడం కరెక్టా మనం కూడా మనుషులే కదా మరి మనకి మానవ సంబంధాలు ఉన్నాయి కదా ఉన్నాయి కదా సరే అదొకటే అనుకుంటున్నావు ఇంకా చాలా ఉన్నాయి రిఫరెన్సెస్ ఆ విధంగా చేసి దుర్మార్గం కావద్దని చెప్పేసి బైబిల్ ఉంది అతను ఎందుకంటే అతను చేసిన పాపమును చూపిస్తున్నారు కాబట్టి ఇది పాపం చెప్తుంది బైబుల్ పాపం వల్ల వచ్చే జీతం మరణం పాపం వల్ల వచ్చే జీతం మరణం అది ఎక్కడ చెప్పారు కాదన్నా ఇద్దరు ఇద్దరి కంటే వాళ్ళు మూల పురుషులైనారు సరే ఇజ్రాయిల్ లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా ఇజ్రాయల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా బైబుల్ మీరు వచ్చినారు కదా వచ్చి ప్రకటిస్తున్నప్పుడు అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలా సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీరు చెప్పాలా సువార్త కదా చెప్పండి మళ్ళా ఇజ్రాయెల్లోనే పాటిస్తలేరు క్రైస్తవ మతాన్ని మీరు భారతదేశంలో పాటిస్తున్నారు బైబిల్ నుంచి ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేస్తున్నారు మీరు చదివారు బైబిల్ నేను మూడు సార్లు చదివానండి కంప్లీట్ గా నేను చదివాదు గు ఎత్త పుస్తకం దాన్ని వేసుకొని వచ్చి